హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ముల్లంగితో రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది రైస్, చపాతీ, ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుంది. ముల్లంగి ఇష్టం లేని వారు కూడా ఒకసారి ఇది టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. దీనికి ఒక ముల్లంగి, చిన్న ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వేయించుకున్న పల్లీలు, నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం చింతపండు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, సాల్ట్, ఆయిల్ కావాలి. ఈ ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీనిలో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును వేసి కొంచెం వేగనివ్వండి. ఇది కొంచెం వేగాక ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పును, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి బాగా వేగనివ్వండి. దీనిలోకి వేయించుకున్న పల్లీలను, అలాగే మీ కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిర్చిలను కూడా వేసి బాగా వేగనివ్వండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టండి. తర్వాత అదే ప్యాన్లో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఒక రెండు నిమిషాలు కొంచెం ఫ్రై అవనివ్వండి. తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను, చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం చింతపండు వేసి బాగా కలిపి మూత పెట్టుకుని ముల్లంగి ముక్కలు కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసుకుని ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని దీనిని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. దీనిలోకి మగ్గించిన ముల్లంగి ముక్కలను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా దీనికి తాలింపును పెట్టుకోవాలి. తాలింపు కోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసి దీనిని పచ్చడిలోకి కలుపుకోవాలి. దీనిలో మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. ఈ ముల్లంగి రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.